అయ్యారు కోడలు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంత ధరలాగా కలుస్తారంటారా అందుకే నువ్వు పంతున్నాను కారులో పెట్టి అలాగే సార్ నాన్న ఏంటన్నా నువ్వు మీ ఇంటికి వెళ్ళి రావాలరా ఏంట్రా అలా మౌనంగా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళావు కాదు వాళ్ళ నాన్న ఒక మామ కాడు వాళ్లే మీ మామగారు కాదు నా ఒకసారి మా ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళి తర్వాత మీ ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరం విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం పెట్టించరా ఈ మాత్రం దానికి మళ్ళీ పంపించు నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న నాన్న నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైంది ఏంటన్నా నీకు అర్థమైంది వంకాయ అక్కడికి వెళ్ళంగానే చమక్కమని నేను గారి పెళ్ళాలి కనపడుతుంది దాంతో వీడి గుంటే ఢమక్కమని కనుక్కుంటుంది ఆవిడేమో అని ఓ లుక్ వేస్తుంది దాంతో డెకరేషన్ ఎక్కువేస్తావాడు ఊహన్ లుక్ వేస్తే మని జారిపోవడానికి నేను నీలా వీక్ కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నవాడిని అంత తేలిగ్గా అయితే వెళ్ళి సంతకం పెట్టించుకున్నా అలాగే నాన్నా నాన్న ఇక్కడి నుంచే వెళ్ళి అయిపోతున్నావు నాన్న నో అది శబాష్ ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలను అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను గాని చెప్పావు కదరా నేను చూసుకుంటాను నువ్వు పెట్టే వెరీ గుడ్ ఉంటా అల్లుడు వేరు వచ్చారట్టుంది ఒరే తంటి ఎవరో వచ్చారు నమస్కారం అండి రండి రండి మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు మీ అల్లుడు గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని అలాగే ఏం అల్లుడు గారు గుడ్ ఏమిటి బాబు ఇలా వచ్చావు చేతిలో ఆ ఏమిటి ఇలా కాగితాలతో వచ్చినందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధంగా చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి శాశ్వతంగా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ రెండు ఉంటాయి పోనీ ఫైనల్స్ అనుకుందా నో

మీ వాడు బెండ్ అవుతున్నాడు బెండ్ అవుతున్నాడు నేనే బెండ్ అవట్లేదు సంతకాలు పెట్టకపోతే నీ ఫ్రెండ్ బెండ్ తీస్తాను ఏమంటది వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమి షేక్ అయి బ్యాలెన్స్ చూపులు చూస్తుంది లేకపోతే ఏంటి అర్థం కూడా మారుతావు నేను బెండ్ అవడం ఏంటి స్టిఫ్ గా ఉంటాను కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తాను వస్తున్నా ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్ లోని గొడవ ఇక్కడ మీద మన ఇద్దరి మధ్య బంధుత్వాలు గాని భాగస్వామ్యాలు గాని లేవని చిత్రం పెట్టు రగ్గా అవన్నీ నేను చెప్పాను నాన్న నువ్వు ఫోన్ పెట్టాయి కనబడి ఏమిటో పిల్లల్ని కన్నావు గాని వాళ్ళ తలరాతల్ని కన్నావా అని దీని మీద కూడా పిల్లల్ని చూస్తే అలా పిల్ల చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేమో అల్లుడు గారు అరే అల్లుడు గారు మిమ్మల్ని కూడా పిలుతాడేమో ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడ నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు సంబంధాలు కట్ కట్ మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారు బాబు ఏంటండి ఇప్పుడు ఏంటి అన్న మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు చెప్పండి తప్పలేదు కదా ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే మీ గారు ఇప్పుడు అనకపోతే పెరుగుతున్నారు ఈ షిఫ్టింగ్ లేండి ప్రభు ఏంటిరాదే నా భార్యలాగా నువ్వు నా మీద పాలిపోతావా ఎల్రా ఎల్ నా పిలల్ పిలహె అలాగే తర్వాత చూసుకుంటా బాబు బాబాయ్ అమ్మాయి అమ్మాయిగారు అమ్మాయి గారు అండి ఎవరుండిరా నువ్వు పిలుస్తున్నావు మీ భార్య గారనండి నా భార్య నువ్వు పిలిచేస్తావా మీరు పిలవమన్నారు కదండి అంత పోడురా నువ్వు అరుడు ముందు నువ్వు లుమి కడతావుంట్రా అంటే నైట్ పబ్లిక్ లో మొగుడు పట్టుకుని నువ్వు నానా మాట కానీ మీ బాబు కూడా మంది చేసుకొచ్చానా మా ఓన్ బాబు కూడా మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పులేదు కానీ నేను పబ్లిక్ తాగి పబ్లిక్ ఇంటికొస్తే తప్పా యా ను చేసన్ తప్పకి లెంపులు తీసుకొని గుజ్జులు తీవే ఏయ్ ముట్టుకున్నావా అవును యు టచ్ మీ హియర్ అదత అసలు నిన్నాలే హ్ బంగర్లట్ నా పెళ్ళానికి తప్పుమాట చెప్పితా ని మనసు పాడు చేసొద్దు నిని రగ్గొట్ ఏంటి చేతకనా డౌటా ను నాగేశ్ మైకోలో దైవం అంటే అత్తను కొట్టేశాను నన్ను క్షమించేంత వరకు నేను గుళ్ళు ఇప్పుడు ఎందుకు నాన్న ఎందుకో చెప్తా కదా ఇదై అది కదా పబ్లిక్ లో శాంతి నన్ను గోల్ చేస్తా అందుకే అందుకే ముందు ఇదే చెప్తా అదే ఆ పబ్లిక్ లో ఎంత వెయ్యరా నువ్వు వెయ్యరా నాన్న

అది కదా ఏంటో పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి శాంతి చేస్తానికి ఎగర మేమ పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా మళ్ళీ చిత్రు మళ్ళా నువ్వు నువ్వు మామూలు కొట్టావాడు నేను sorry, Rana. Pardon, pardon. Hey, Kaval, go to the other side. Ah, ah, ah. Ah, ah, ah. Is Pita Kaval, Naku? Is Pita Kaval? Let's go. Let's go. Let's go. Let's go. Let's కొట్ట నేను కొట్టే నాన్న ఏ నాన్న ఇందాక నువ్వు ఎందుకు కొట్టావు నేను నిన్ను కొట్ట నువ్వే నిన్ను కొట్టావు నిన్ను